కేకే మహేందర్ రెడ్డిని నమ్ముకుంటే నట్టేట ముంచాడు. మార్కెట్ కమిటీ పోస్టులు అమ్ముకున్నాడు. ఇరవై ఏళ్లుగా పనిచేసిన మాకు ఇసుమంతైనా విలువ ఇవ్వలేదు. నియోజకవర్గానికి నియంతలా వ్యవహారం చేస్తుండు. కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి తీరును మీడియా ముఖంగా ఎండగట్టిన సొంత పార్టీ నాయకులు.
గత పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మేమున్నాము. మాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీ కేకే మహేందర్ రెడ్డి అన్న గారు మరి కొన్ని కొంత ప్రలోభాలకు లోనై ఐదారు మాసాల క్రితము బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ కొందరు స్వార్థపరులు మా పార్టీలకు చొరబడి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ కార్యవర్గంలో ఉన్నటువంటి పోస్టులను వాళ్ళు తన గద్దలనుకున్నట్టు తన్నుకపోయినరు.
కానీ సగటు కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది. మీరు ఎందుకు నాముష? దేనికి నాముషి అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే నాముష? చెప్పడానికి ఇబ్బంది ఏముంది? మేము అర్హులం కాదా? పార్టీకి మేము శ్రేయోభిలాషులం కాదా? మరి ఏ ఏ ఉద్దేశంతో వల్ల మీరు ఒక ఏకపక్షంగా ఈ ఎవరు తెలవకుండా ఈ నామినేషన్ గుట్టు చప్పుడు కాకుండా చేసుకోవాల్సిన ఆంతర్యం ఏంటో తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. సిరిసిల్ల నియోజకవర్గంలో పాటించకుండా, ఏం పాటించకుండా నేనే నా రాజును, నేనే నియంతను, నేను చెప్పిందే వేదము అనే దృష్టిలో ఇవాళ ఈ సెలక్షన్ జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆరోపణ చేస్తున్నాం.
కార్యకర్తలకు గుర్తించకుండా టీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చి ఆ క్యాండిడేట్ను ఐదారు నెలలే వచ్చి ఆయనకే ఇప్పుడు మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది.